అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అయితే మన ఆశ్రమంలో చాలా రకాలైన వంటలు అయితే చేసుకున్నాం. అది కూడా మీ ముందుకైతే తీసుకొని వచ్చాము. ఇప్పుడైతే సాయంత్రం టైం అయింది కదా, ఇప్పుడు టైం 5:30 అవుతుంది. ఇప్పుడైతే మనము మన ఆశ్రమంలో ఉన్న అవ్వాతాతలు పిల్లలందరికీ అయితే మనం సంక్రాంతి పండుగ రోజు మన ఆ రాయలసీమ అంటే ఇటు సైడ్ ఏమైతే ముఖ్యంగా తినాలని పెద్దవాళ్ళు చెప్తారో అవన్నీ అయితే ఇక్కడ అరేంజ్ చేసాం. కానీ ఒకటైతే తక్కువ ఉంది. ఆ ఒకటి ఏం తక్కువ ఉందో చెప్తా ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే చెనిక్కాయలు, అనపకాయలు ఇవన్నీ అయితే మనమే కొన్నాం. ఇంక ఇవి గన్సిగడ్డలు, అంటే ఇవి స్వీట్ పొటాటో, మేమైతే గన్సిగడ్డ అంటాం, మీరేమంటారో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇవి కూడా అయితే ఉడకబెట్టినాం. తర్వాత ఇవైతే రవ్వ లడ్డులు, రవ్వ లడ్డులేనా, సలిపిండి లడ్డులు, రవ్వ లడ్డు కాదు సలిపిండి లడ్డులు. ఇవైతే మా అమ్మమ్మ చేసి పంపించింది, అంటే మనమైతే చేయలేదు. ఇది మా అమ్మమ్మ ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ ఇవ్వండి అని చెప్పి మా అమ్మమ్మ పంపించింది. ఇంక ఇవైతే చెరుకులు, ఈ నల్ల చెరుకులు, తెల్ల చెరుకులు. నల్ల చెరుకులు అయితే మనం కొన్నాం, తెల్ల చెరుకులు అయితే ఇక్కడ మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కొట్టుకొని వచ్చాము. ఇక్కడ చూడండి, ఇవన్నీ అయితే ఇప్పుడు మన అవ్వ తాతలు పిల్లలందరికీ అయితే ఇచ్చేద్దాం ఇప్పుడు, ఓకేనా? కాకపోతే ఇచ్చే ముందు ఎవరైతే పాట పాడతారో, ఈరోజు సంక్రాంతి కదా, పాట అయినా పాడాలా లేకుంటే సంక్రాంతి గురించి అయినా చెప్పాలా, వాళ్ళకే ఇస్తాం. అలానే నేనైతే ఒక మాట అన్నా కదా, ఒకటి తక్కువ అయిందని. ఆ ఒకటి ఏంటంటే రేణి పండ్లు లేవు, రేణి పండ్లు కూడా తినాలంట, కానీ రేణి పండ్లు అయితే దొరకలేదు, అందుకోసం తీసుకురాలేదు. రేణి పండ్లు తప్ప ఇంక మిగతా అన్ని ఇచ్చేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఇవన్నీ అయితే ముందు పెట్టుకున్నా కదా, నేనే అన్ని తినేస్తాను అయితే అనుకోద్దండి. ఇప్పుడైతే అందరికి ఇవ్వాలి కాబట్టి ఇక్కడ చీరలు లేవు మనకి, అన్ని చీరలన్నీ మన అవ్వాతాతలే కూర్చున్నారు కాబట్టి ఇంకా చీర లేదని చెప్పి ఇక్కడ కూర్చున్నా నేనైతే. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎవరైతే పాట పాడతారో లేకపోతే ఎవరైనా సంక్రాంతి గురించి చెప్తారో వాళ్ళకే ఫస్ట్ ఇస్తా అని. అందుకోసం వీళ్ళలో ఎవరు పాడతారో చూద్దాం, వాళ్ళకే ఇద్దాం ఫస్ట్. ఎవరు పాడతారు? మున్రాజ్ తాత పాడతాడంట చూడు, ఎంత పద్ధతికి కూర్చున్నాడు, వైట్ షర్ట్ వేసుకొని ఎంత సైలెంట్గా ఉన్నాడు. మున్రాజ్ తాత పాడు, సీరియల్ ప్రకారం వద్దాం, పాడుతుందా?
సంక్రాంతి సరదా బుల్లెట్ కూర్చున్నాడు.
<laughs> పాడు, ఓ పాట పాడు. లేకపోతే సంక్రాంతి గురించి తెలుసా నీకు? తెలీదా? అంటే కర్ణాటకలో సంక్రాంతి చేయరా? తక్కువ, అంత ఎక్కువ చేయరు. మీరు ఏం చేస్తారంటారు, మీరు ఏం తింటారు అప్పుడు? ఇవి సేమ్, మీరు ఇవన్నీ తింటారా? ఓ, నేను రాయలసీమ ఒకటే అనుకున్నా, కాదు, బయట కూడా కర్ణాటకలో కూడా ఇవన్నీ తింటారు. ఓకే తాత, ఓ పాట పాడండి ఎవరైనా అయితే. ఇప్పుడు పాట పాడితేనే వాళ్ళకి ఇస్తా, లేకుంటే ఇయ్యను. అదో మా అమ్మ పాడుకుంటూ వస్తుంది కాబట్టి ఇంక అమ్మకే ఇయ్యలేము. ఫస్ట్ ప్లేట్ తెచ్చుకున్నామా?
ఆనపకాయలు తినేకా
చేతిలో పెట్టలేం కదా, అదే ప్లేట్ తెచ్చుకున్నావా అని అంటున్నా.
తెచ్చుకుంటాను, మా అవ్వ తాతల ప్లేటే తీసుకుంటాను అంతే.
తీసుకో.
చెప్పమా.
నంజమ్మవ్వ పాడుతుంది ఇప్పుడు.
చెప్పండి. సరదా వచ్చింది.
ఓరిని, ఒకరు పాడమంటే ఇంతమంది పాడితే నేను ఎవరికి ఇయ్యాల? ఫస్ట్ ఎవరు పాడితే వాళ్ళకి ఇస్తా అంటే అందరూ పాడుతున్నారు, అందరికి ఇవ్వాలి నేను ఇప్పుడు.
అతనా? ఓహో, అందరివి నీకే పెట్టేయాలి అయితే ఇంకా.
అట్లయితే ఇప్పుడు నేను నంజమ్మ అక్కే కాబట్టి నాకైతే ఆనపకాయలు కావాలా.
నంజమ్మ ఫస్ట్ పాడింది కాబట్టి నంజమ్మకే ఇస్తాం. నీకు లాస్ట్ లో ఇస్తాం. నంజమ్మవా ఇటురా, చిన్నగా రా. నంజమ్మవా, ఇవన్నిట్లో నీకు ఏమి ఇష్టం ఎక్కువ?
అన్ని ఇష్టమే స్వామి.
అన్ని ఇష్టమేనా?
అన్ని ఇష్టమే.
అబ్బో, అన్ని ఎత్తుకొని వెళ్ళిపోయావు అట్లే.
అన్ని నేను అందరికి ఎవరికి లాగా నేను తినేస్తాను.
అన్ని తినేస్తావా? అమ్మో, అట్లా అన్ని తినేసా, మళ్ళీ మిగతా వాళ్ళని ఏం చేద్దాం?
అట్లా కలిపినాంలే.
అన్ని ఉన్నాయి, కాకపోతే నీకు ఇదో పెద్దది ఇస్తా. ఎందుకంటే నువ్వు ఫస్ట్ పాట పాడినావు కదా, అందుకోసం నీకు పెద్దది.
విండి.
సలిబిండి ఒకటి, చెరుకు ఒకటి, అంతేనా?
అంతే. ఇవే సార్, ఇవన్నీ తినేస్తా.
ఇవన్నీ నువ్వు తిని ఎట్లున్నాయి చెప్పాలా, సరేనా? ఇప్పుడైతే అందరు రాలేరు కాబట్టి మనమే వెళ్ళి ఇచ్చేద్దాం అందరికి.
ఓకే, 20 రూపాయలు. రండి రండి కొందరు.
రండి అందరు ఒకటి ఇచ్చి ఉండు ఉండు.
20 20 వెళ్ళమ్మా. ఇదా.
ఎందుకమ్మా బేకరీలో 10 రూపాయలకి ఇస్తారు, మీకెలా 20
10 రూపాయలు అంటే మేము చేసే బేకరీలు ఎప్పుడు అమ్మా?
ఇవి బ్రాండ్ ఆర్గానిక్.
మేము ఇప్పుడు ఫ్రెష్ గా చేసుకొచ్చినాం. మా అమ్మ ఎంత కష్టపడి మా అమ్మ చేసి ఇచ్చింది.
ఇప్పుడు మా పెద్దమ్మ చూడండి, 10 రూపాయలు కదా, మీరు 20 రూపాయలు ఎందుకు అమ్ముతున్నారు అని అడుగుతుంది. ఇవైతే మేము ఆర్గానిక్ గా చేసినాం కాబట్టి 20 రూపాయలు, వాళ్ళైతే ఆర్గానిక్ కాదు కాబట్టి
అందులో ఈ ప్రేమ కలిపింటారు కాబట్టి వాళ్ళు.
ఉండమ్మా, మా కోడలు స్వీట్ ఫస్ట్ టైం అవ్వలకి వడ్డిస్తుందట. పోమ్మా.
పెద్దమ్మ తీసుకోండి.
నేను చెరుకు తీసుకుంటా. కూతురమ్మరా.
ట్వింకీ, ఏజు ఎవరో రండి.
రండి. ఈ రోజు అంతా వీళ్ళకే ఒప్పించేస్తాను, ఎందుకంటే వీళ్ళే.
పో నువ్వు పో. పోమా.
ట్వింకీ రా.
పో, పోనండి పో.
పింకీరా చెరుకులు.
పో, చెరుకులో ఏ ఒకటి తీసుకో.
ఇందమ్మా, పోయమ్మా, ఎత్తలే ఉండు.
ఇందా ట్వింకీ. మా పాప మంచి వైట్ డ్రెస్ వేసుకుంది కాబట్టి ఇది ఇస్తాను. మన పిల్లలు చూడండి ఎంత బాగా తింటున్నారో. అరే ఏం నచ్చినాయిరా మీకు అన్నిట్లోనా? అన్నీ బాగా నచ్చినాయా? బా ఇక్కడ చూడు, వంట మాస్టరు పెద్ద ప్లేట్ పెట్టుకొని వాయిస్తున్నాడు బాగా. ఏం అనపకాయలు ఒకటే తింటాను?
ఏంటి?
అప్పుడే ఆల్రెడీ తినేసినావు అయితే.
లేదు, ఒకటే నేను తినేది.
ఏందోటి అదొకటే తింటావా, ఇంకేం తినవా?
అనపకాయలు మాత్రమే తినేది.
మరేమ్మా అంటే చూడండి ఇక్కడ మీరు సంక్రాంతి ముందు ఎట్లా చేసేవాళ్ళు?
సంక్రాంతి సంక్రాంతి అంటే కొత్త పంటలు వస్తాయి కదా అన్ని జనవరి నెలలో కొత్త పంటలు వస్తాయి. బ్యాళ్ళు, బియ్యము అన్ని కంది అన్నీ వస్తాయి అన్నమాట. అన్ని కొత్త వేసి ఇట్లా మనం ఉడకబెట్టుకొని తింటాం.
ఎందుకు తింటాం?
ఎందుకు? ఆరోగ్యం బాగుంటుందని తింటాం.
ఆరోగ్యం
సంక్రాంతి పండగ కదా, అందుకు తింటాం.
అంటే రైతులు మనం అంటే రైతు కుటుంబ సభ్యు అప్పుడు ఒకప్పుడు అందరూ ధాన్యం అనేది ఇంట్లో ఈ టైంలో బాగా నింపేసారు, ఇల్లు నిండిపోయేది కదా ధాన్యంతో. అందుకోసం సంక్రాంతి పండుగ ఇంక అన్ని ఇవన్నీ చేసుకొని తింటారని నాకు తెలిసింది. ఇంకా మీకు తెలిసింది నాకు తెలియదు. ఇంకా ఇప్పుడు ముండ్రా సత బాగుందా?
బాగుంది.
నంజమ్మవా ఎట్లుంది? ఈరమ్మవా మీరు సంక్రాంతి చేస్తారా? ఏమేం చేసుకొని తింటావు?
ఇవన్నీ పెట్టము. నువ్వు అన్నట్లు ట్రైన్ ఒకటి ఉండలేదు.
మీ దగ్గర ఉంటుందా రేణిగాయలు?
అక్కడ ఉండు.
ఇక్కడైతే రేణిగాయలు పెడితే అక్కడ లేదు. అయితే ఈరోజు కర్ణాటక సంక్రాంతి మంది అయితే కదా అవా?
నువ్వు చెప్పు, సంక్రాంతి ఎట్లా చేసుకుంటారు మీరు?
ఇట్లేనా?
ఇంతేనా?
ఇట్లే ఇట్లే చేసుకునేది.
ఈరోజు మీరు ఇంట్లో ఉన్నట్టే ఉందా ఇక్కడ అందరికి?
అట్లే.
నిజం చెప్పండి, నిజంగా ఇంట్లో ఉన్నట్టే ఉంది అందరికి?
నిజం.
ఇంట్లో కన్నా బాగుంది నాన్న, ఇంట్లో కన్నా బాగుంది.
ఇంట్లో కన్నా బాగుందా? Okay okay, thank you thank you. పిల్లలు ఏం బాగున్నాయమ్మా?
అన్ని బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా? ఇంకా ఏమైనా కావాలనా?
ఏమొద్దు.
వద్దా? చాలా. మన పెద్దవాళ్ళు పిల్లలు అయితే అందరికైతే మనమైతే ఇచ్చేసాం చూడండి. అందరైతే సంతోషంగా తింటున్నారు. అందరికీ నేను ఇలా ఎందుకు ఏర్పాటు చేస్తామంటే, ఇలా సాయంత్రం పూట అందరికీ ఒకటే దగ్గర ఇలా ఎందుకు చేస్తున్నామంటే, పండగ రోజు ఇంట్లో మన కుటుంబం సభ్యులు ఎవరైనా కానీ ఇంట్లో మనం ఉంటే మనం అందరు ఇట్లా అన్ని వండుకొని ఒక దగ్గర పెట్టుకొని తింటుంటాం కదా, అదే ఫీలింగ్ మన అవ్వాతాతలు పిల్లలందరికీ ఉండాలని మనమైతే ఇది ఇలా చేస్తున్నాం. ఎందుకంటే మనం కూడా కుటుంబ సభ్యులని అయితే అన్నాం కదా, అందుకోసం మనం కూడా ఇక్కడ వీళ్ళతో పాటే అందరు కలిసి తింటాము, మనం కూడా కలిసి తినే వీళ్ళతో పాటే ఉంటాము. ఇక్కడ చూడండి, అమ్మ అయితే ఇక్కడ పిల్లలకి పెద్దోళ్ళకి ఇది వలుచుకోవడం ఇబ్బంది కాకుండా అమ్మే అందరికి వలిచి అందరికి ఇస్తా ఉంది ఇట్లా. ఇంకొకటి మీకు చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నాం, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మా కుటుంబ సభ్యులు అంటే వీళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే, మీరు కూడా మా కుటుంబ సభ్యులే. కాకపోతే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ తమ్ముడు కావచ్చు, వాళ్ళ చెల్లెళ్ళు కావచ్చు, అక్క, వీళ్ళందరూ అయితే మా పిన్ని, మా పెద్దమ్మ, మా మామ, మా అత్త, మా బాబాయ్ అందరు ఉన్నారు కదా ఇక్కడ. వీళ్ళైతే ప్రతి ఇయర్ సంక్రాంతికి అయితే ఇక్కడే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ చెయ్యరు, ఇంట్లో అసలు లాక్ చేసుకొని వచ్చేస్తారు. ఎందుకంటే ఇంతమంది ఇంత పెద్ద కుటుంబం దగ్గర ఉండాలా గడపాలని చెప్పి, ఎట్లా మా పిల్లలకి కూడా హాలిడేస్ వస్తాయి కదా, ఇంకెట్లా అందరు ఇక్కడికి వచ్చేస్తారు. అందరు అయితే ఇప్పుడు కూడా వచ్చారు చూడు, వీళ్ళు వచ్చి కూడా 3 డేస్ అయింది. ప్రతి ఒక్కరు ఇక్కడే మన అవ్వ తాతల దగ్గరే ఉంటూ అవ్వ తాతల కోసం వాళ్ళ దగ్గర ఎంజాయ్ చేస్తూ బాగున్నారు అందరు. వాళ్ళు కూడా ఎలా హ్యాపీగా ఉన్నారా లేదని వాళ్ళని కూడా అడుగుదాం ఇప్పుడు. మీరందరూ హ్యాపీనేనా ఇక్కడికి వచ్చాకి?
Full happy, full Sankranti.
full హ్యాపీనా? మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారు కదా, ఎందుకు వస్తారు? మీకు ఎందుకు రావాలనిపిస్తుంది చెప్పండి ఒకసారి. అంటే మీ ఇంట్లో మేము పూజలు చేసుకోవాలా, మేము కూడా పండగ చేసుకోవాలని ఉంటది, కాకపోతే అందరు కానీ ఇక్కడికి వస్తారు కదా, ఎందుకు వస్తారు చెప్పండి.
Okay. వాస్తవంగా అయితే యాక్చువల్గా నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే, శ్రావణ్ బాబు నా కొడుకుతో సమానం. నా కొడుకు, మా వదిన గారు గత 5 సంవత్సరాల నుంచి అవ్వాతాతల కోసం సేవ చేస్తుంది. మేమంతా కూడా ట్రస్ట్లో కూడా సభ్యులుగా ఉన్నాము. ఏదో మాకు తోచినంత ఉడతా భక్తి సాయంగా మేము కూడా వస్తూ ఉంటాం. అంతేకాకుండా ఎస్పెషలీ నాకైతే నా తల్లిదండ్రులు లేరు వాస్తవంగా. మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అవ్వాతాతలు కావచ్చు, పిల్లలు కావచ్చు, సుమారుగా ఒక 50-60 మంది వరకు 5 సంవత్సరాల నుంచి వీళ్ళకి సర్వీస్ ఇస్తున్నందుకు మా తల్లిదండ్రులతో ఉన్నారనే భావనతో ఇక్కడ అమితమైన ఆనందాన్ని ఇక్కడ మనం అందరూ కూడా జరుపుకోవాలని, ఒక సంక్రాంతి పండగ అంటే చాలా కుటుంబ సభ్యులతోనే కాకుండా ఒక ఉమ్మడి కుటుంబాలతో జరుపుకునే పండగ కాబట్టి, మరి ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ తెలుగు సాంప్రదాయాన్ని కొనసాగించడానికి మాకు ఏకైక ప్లేస్ ట్రస్ట్ కాబట్టి ఇక్కడికి రావడానికి మాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. Thank you.
okay బాబాయ్, thank you, thank you so much. మా పెద్దమ్మ పెద్ద ప్లేట్ పెట్టుకొని లాగిస్తాంది. ఇంక ఇటు సైడ్ మా మామకు కూడా ఇక్కడ మా అత్త ఒకతే తినేస్తాను చూడండి. మీరు కూడా ప్రతి ఇయర్ ఇక్కడికి వచ్చేసారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి.
మేము చిన్నగా ఉన్నప్పుడు మా గ్రామంలో మేము చూసినటువంటి సంక్రాంతి నేటి కాలంలో లేదు.
అవును.
ఎందుకంటే అప్పుడు ఆ కాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ధనధాన్యాలు ఈ సీజన్లో సంక్రాంతి వస్తే ఇంటికి వచ్చేవి. అందరూ హ్యాపీగా పల్లెల్లో సంతోషంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ కంప్యూటర్ యుగంలో ఆ మూడ్ లేవు, ఆ సిచ్యుయేషన్స్ లేవు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అవ్వాతాతలు అందరితోటి ఆ సంక్రాంతి వేడుకలు జరుపుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటాం మేము.
ఓకే బాబు, సూపర్.
ఓకే, మా మామ అయితే పురాతనం అంటే మీ పేరెంట్స్ ఎప్పుడు అప్పుడు ఎట్లున్నారో అట్లనే జరుపుకోవాలని ఇక్కడికి వస్తున్నారు అయితే.
అంతే.
సూపర్. ఇదైతే మీరు కూడా అందరు వచ్చేసేయండి ఆశ్రమానికి. నెక్స్ట్ సంవత్సరం సంక్రాంతి మా ఈ ఆశ్రమంలోకి వచ్చేసేయండి అందరూ. చూడండి అందరు మంచిగా హ్యాపీగా తింటున్నారు.
నెక్స్ట్ సంవత్సరం ఇక్కడ కాదు స్వామి, కొత్త ఆశ్రమం.
అబ్బా సూపర్ తాత, సూపర్ తాత. తాత చూడండి కొత్త ఆశ్రమంలో చేసుకుందామా?
కొత్త ఆశ్రమం.
సరే తాత, ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ ఉంటే మనం నిజంగానే కొత్త ఆశ్రమంలో చేసుకుందాం.
ఇంకా అమ్మ దీవెనలు నీ దీవెనలు బ్రహ్మాండంగా జరుగుతాయి స్వామి.
మా దీవెనలు కాదు, మీ దీవెనలే. మీరు పెద్దలు, మీ దీవెనలు ఉంటే బిరిన్ అయిపోతుంది. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే మీరు ఎలా జరుపుకున్నారో మేము కూడా తెలుసుకోవాలని ఆశ మాకు కూడా ఉంటుంది కాబట్టి మీరు కూడా కామెంట్స్ పక్కా పెడతారని అయితే అనుకుంటున్నా. ఇంకా అలానే అవ్వా తాతలు పిల్లలందరూ మన అభిమానులకి ఈ వీడియో చూసే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయండి.
సంక్రాంతి సంబరాలు.
Super super super. ఇప్పుడు సూపర్.
లైక్ చేయండి.